భార్య మాత్రం తట్టుకోలేకపోయింది, భార్య భరించలేకపోయింది. ఏం చేసిందంటే మూడో శోధన ఏంటంటే దేవుని బిడ్డలారా, యోబు ఒంటి నిండా ఏమొచ్చింది? రోగం వచ్చేసింది. ఒకటి చెప్పాలంటే కుష్టు వ్యాధి లాంటిది, కురుపులతో నిండిన వాడే, ఆ చీము కారుతూ, రక్తము కారుతూ, వాసన వస్తూ, ఎవ్వరు కూడా ఆ ఇంట్లోకి రాలేక, ఆ వాసన భరించలేక, ఇంకా చెప్పాలంటే వాళ్ళ భార్య ఆ వాసన భరించలేకపోయింది. బంధువులందరూ దూరం అయిపోయారు. ఆయన ఆ బూడిదలో కూర్చొనంట తనకున్న రోగాన్ని, తనకున్న వ్యాధిని, తనకున్న గాయాన్ని అంట ఏం చేశాడంటే ఒక పెంకు తీసుకోనంట, దురద, ఒంటి నిండా దురద, ఒళ్ళంతా గోక్కుంటూ చిల్ల పెంకు తీసుకుని ఉంటుండగా, ఆ గోక్కుంటూ ఉండగా ఏమైందంటే రక్తం కూడా చీము కూడా కారిపోతూ ఉంది. అది భరించాడా భరించలేదా కదా? డబ్బున్నవాడు మంచి సోపు వాడతాడు, సబ్బు వాడతాడు, పెర్ఫ్యూములు వాడవచ్చు, ఖరీదైన బట్టలు వాడవచ్చు. కానీ బట్టలు వేసుకోలేని పరిస్థితి, సోపు వాడలేని పరిస్థితి. ఎందుకంటే ఒంటి నిండా కూడా దద్దుర్లు, పొక్కులు, రకరకాల పుండ్లు వచ్చేసినాయి. ఆయన వాసన చెప్పాలంటే ఎవరు తట్టుకోలేకపోయారు. దేవుని బిడ్డలారా, నేను చెప్తున్న మాట మూడో శోధన ఏంటంటే, ఒంటి నిండా రోగం వచ్చినా కూడా, వాసన వచ్చినా కూడా యోబు భరించాడా భరించలేదా? యోబు ఓర్చుకున్నాడా ఓర్చుకోలేదా? నీకు చిన్న రోగం వస్తే ఏమంటావు? ఎంత ప్రార్థన చేసినా, దైవజనుడు ఎంత ప్రార్థించినా, ఎంత కన్నీరు గార్చినా కూడా చిన్న మాట చెప్తా, మాయిదారు రోగం అమ్మా మనకేం తెలుసు? జ్వరం అనే రోగం తెలుసు, జలుబు రోగం తెలుసు, క్యాన్సర్ రోగం తెలుసు, టీబీ రోగం తెలుసు. కానీ మనం పెట్టే కొత్త రోగం ఏంటంటే మాయదారి. దాని ట్యాబ్లెట్ ఎక్కడా? ఈ మాయదారి రోగాన్ని ట్యాబ్లెట్ ఎక్కడా ఉండదు, ఏ మెడికల్ షాప్లో కూడా దొరకదు. అంటే మనము చిన్న చిన్న రోగాలు వచ్చినా తట్టుకోలేము, ఇక పెద్ద రోగం వస్తే ఇంకంతే, వంట చేయటం మానేస్తాం, నిద్రపోవడం మానేస్తాం, బంధువులకి వెళ్ళడం మానేస్తాం, షాపింగ్కి వెళ్ళడం మానేస్తాం. ఎలా ఉంటామంటే ఒకవేళ ఆ మాట విన్నప్పుడు వెంటనే మనం ఇంకేమవుతాం, నోట్లో మాట ఆగిపోయిద్ది, ఎవరింటికి వెళ్ళం. అసలు నోట్లో ఇంకా చెప్పాలంటే నోట్లో నవ్వు ఎప్పుడో మాయమైపోయింది. కానీ యోబు అలా గోక్కుంటూనే ప్రార్థన చేశాడు, అలా గోక్కుంటూనే ఆరాధన చేశాడు, ఆయన గోక్కుంటూనే పాటలు పాడాడు, స్తుతించాడు, ఆరాధించాడు. కానీ మనకి సాధ్యమా? మనం ఓర్చుకోగలమా?